నంద్యాల జిల్లా Srisailam లో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామ కళ్యాణంను దేవస్థానం అనుబంధ దేవాలయమైన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయ ప్రాంగణంలోని శ్రీ సీతారామ స్వామివార్ల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ ఉత్సవాన్ని పురస్కరించుకొని సీతారాముల వారికి, ఆంజనేయ స్వామి వారికి విశేష పూజాధికారాలు జరిపించబడ్డాయి. ఈ పూజా కార్యక్రమంలో సీతాదేవి వారికి మాంగళ్యధారణ, తలంబ్రాలు, గౌరీ పూజ, మాంగళ్య పూజ మొదలైన కార్యక్రమాలతో సంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించారు. తర్వాత సీతారాముల కళ్యాణోత్సవం వైభవంగా జరిపించబడింది. ఈ కళ్యాణోత్సవంలో డిప్యూటీ కార్యనిర్వహణాధికారి Ravanamma, executive engineer V Ramakrishna, ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారి ఎం హరిదాస్, అర్చక స్వాములు, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.